ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా ఓర్వకల్లు వద్ద నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో పాల్గొన్నారు. తొలుత శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకున్న మోడీ అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రూపాయలు పదమూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని ప్రశంసించి డబుల్ ఇంజన్ సర్కార్తో ప్రతి ఏపీ ప్రగతిపై మాట్లాడారు. కాంగ్రెస్ పాలనను విమర్శించి రాయలసీమ అభివృద్ధి ప్రాధాన్యతను నొక్కి చెప్పారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు సమీపంలో నున్నూరులో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారు. అక్టోబర్ పదహారు గురువారం ఉదయం కర్నూలుకు చేరుకున్న మోడీ అక్కడి నుంచి ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రం శ్రీ శ్రీశైలం వెళ్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి రుద్రాభిషేకం చేశారు. అనంతరం అక్కడ ఉన్న శివాజీ స్మారకాన్ని దర్శించుకుని నివాళులర్పించారు. శ్రీశైలం నుంచి నున్నూరు సభకు చేరుకున్న ప్రధాని వర్చువల్గా ఆంధ్రప్రదేశ్లోని మొత్తం రూపాయలు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. సభలో మోడీ తన ప్రసంగాన్ని సోదర సోదరీమణులారా అంటూ తెలుగులోనే ప్రారంభించారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల విజనరీ నాయకత్వం ఉందని ఆయన కొనియాడారు. అంతేకాదు ఢిల్లీ, అమరావతి కలిసి పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ సహకారంతో ఏపీ ప్రగతిలో దూసుకెళ్తుందని మోడీ చెప్పారు. ఒకప్పుడు గ్రామాల్లో కనీసం కరెంటు ఉండేది కాదని, కాంగ్రెస్ పాలనలో కరెంటు కోతలతోనే సరిపోయేదని మోడీ తెలిపారు. గత పదహారు నెలలుగా ఏపీలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఏర్పాటు చేసిన ఏఐ డేటా సెంటర్ గురించి మోడీ ప్రస్తావించారు. ఏ దేశంలోనైనా రాష్ట్రంలోనైనా అభివృద్ధి సాధించాలంటే ఇంధన భద్రత కీలకమని ప్రధాని అన్నారు. ట్రాన్స్ మిషన్ ప్రాజెక్టులతో భారత ఇంధన సామర్థ్యం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖలో ఏర్పాటు చేస్తున్న గూగుల్ డేటా సెంటర్తో సబ్ సీ గేట్ వేగా ఏపీ మారబోతోందని విమర్శ వివరించారు. అలాగే విశాఖకు ఈ ప్రాజెక్టు ఏఐ కనెక్టివిటీ హబ్గా మారుతుందని తెలిపారు. దీని ద్వారా దేశంతో పాటు ప్రపంచంలో మొత్తానికి సేవలు అందుతాయని మోడీ పేర్కొన్నారు. దేశాభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవసరమని, అలాగే రాష్ట్రాభివృద్ధికి రాయలసీమ అభివృద్ధి ఎంతో అవసరమని మోడీ చెప్పారు. ఓర్వకల్లు టు కోపర్తి మధ్య పారిశ్రామిక కారిడార్, శ్రీకాకుళం నుంచి అంకుల్ వరకు గ్యాస్ పైప్లైన్ ఏర్పాటు వంటి ప్రాజెక్టులు చేపట్టామని తెలిపారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సామర్థ్యాలను విస్మరించాయని వివరించారు విమర్శించారు. ఇప్పుడు ఎన్డీఏ సర్కార్ చర్యలతో ఏపీ ముఖచిత్రం మారబోతోందని పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సంకల్పానికి సర్వాంధ్రప్రదేశ్ ఎంతగానో సహకరించిందని ప్రధాని పేర్కొన్నారు. ఈ ఇరవై ఒకటో దశాబ్దం భారతదేశానికి మోడీ అన్నారు. రాబోయే రోజుల్లో కర్నూలు డ్రోన్ హబ్గా మారుతుందని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పమని మోడీ వివరించారు. ఆపరేషన్ సింధూర్లో మన డ్రోన్ సత్తా ఏంటో చూశామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ సైన్స్ ఆవిష్కరణ కేంద్రంగా ఉందని, ఇక్కడ అనంత అవకాశాలతో పాటు ఏపీ యువతకు అపార శక్తి ఉందని ప్రధాని మోడీ పేర్కొన్నారు.